నిన్న జరిగిన ఉగాది సందర్భంగా సినీ సెలబ్రిటీలు అంతా ఉగాది సెలబ్రేషన్స్కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు తమ అభిమానులతో సోషల్ మీడియాలో షేర్ చేశారు. సాంప్రదాయ లుక్లో ఒకరిని మించి ఒకరు జనాల్ని ఆకట్టుకుంటున్నారు. అయితే మెగాస్టార్ చిరంజీవి కోడలు ఉపాసన ఉగాది సెలబ్రేషన్స్కు సంబంధించిన వీడియో ఫ్యాన్స్తో షేర్ చేసుకుంది. ఈ వీడియోలో మెగాస్టార్ ఇంట్లోని దేవుడి రూమ్ మొత్తం కవర్ అయింది. పూజలో ఉపాసన, సురేఖ, మెగా ప్రిన్సెస్ క్లింకారా కనిపిస్తున్నారు. కానీ చిన్న లవ్ ఎమోజీతో కవర్ చేసినప్పటికీ క్లింకారా ఫేస్ సైడ్ నుంచి క్లియర్గా కనిపిస్తుంది. బేబీ పింక్ డ్రెస్ ధరించి ఎంతో చక్కగా పూజలో కూర్చుంది క్లింకారా. తన నానమ్మ, తల్లి మాటలు వింటూ వారి వైపు క్యూట్గా చూస్తుంది. ఈ వీడియోకి ఉపాసన ఉగాది శుభాకాంక్షలు, తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ సాంప్రదాయాలు అమూల్యమైనవి అనే ఒక క్యాప్షన్ కూడా రాసుకుని వచ్చింది. ఇక రామ్ చరణ్ మరియు మెగాస్టార్ చిరంజీవి సినిమా పనుల్లో బిజీగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇకపోతే ప్రిన్సెస్ రామ్ చరణ్ అండ్ ఉపాసనకి ఏకంగా 11 ఏళ్లకు జన్మించింది. దీంతో మెగా ఫ్యామిలీలో సంబరాలు అంబరాన్నంటాయి. ఈ బుజ్జాయి రాకతో తాత చిరంజీవి ఆనందానికి అవధుల్లేవనే చెప్పుకోవచ్చు. రామ్ చరణ్ అయితే పెద్ది సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాడు. మొన్ననే విడుదలైన పెద్ది ఫస్ట్ లుక్ ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇక రామ్ చరణ్ ఫ్యాన్స్ అయితే మాత్రం ఈ ఫస్ట్ లుక్ చూసి సంబరాలు జరుపుకుంటున్నారు. మరి పెద్ది ఫస్ట్ లుక్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.